చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో? మనం ఫెర్టిలైజర్స్ ఎంత బాగా ఇస్తూ ఉంటే మనకు అన్ని మొగ్గలు చక్కగా వస్తూ ఉంటాయి. మనకి ఏమీ శ్రమ ఉండదండి. చక్కగా రోజు రోజు నీళ్ళు పోయాలండి. ఒక రోజు అలా అని ఎక్కువ పోసేయకూడదు. ఎక్కువ పోసేస్తే ఏమవుతుందంటే మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ అన్నీ కింద వాటర్ వాటర్ ఎక్కువైపోయింది అనుకోండి, పాట్ కిందకి వచ్చేస్తాయి కదా. అందువలన మనం కావలసినంత మాత్రమే వాటర్ని మనం ఇచ్చుకుంటే సరైన రీతిలో ఈ విధంగా మొగ్గలు అనేది మనకి ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది. డైలీ ఎన్ని మొగ్గలు వస్తూ ఉంటాయి. ఒకటా రెండా మూడా చూడండి, ఎన్ని ఎన్ని మొగ్గలో చూడండి, ఇంకా ఉన్నాయి. నిన్న కొన్ని కొయ్యలేదండి, మీకు అన్నీ చూపిద్దామని అన్నీ చేతిలోనే ఉంచుకున్నాను. చూసారా ఎన్ని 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 మొగ్గలో, ఎన్ని మొగ్గలో చూడండి. ఇదేంటో వెరైటీగా వచ్చింది ఈ ఫ్లవరు, ఈ బడ్. చూసారా ఫ్రెండ్స్? చూసారా కోసే కొద్ది ఎన్ని ఎన్ని మొగ్గలో, రోజు కూడా చాలా చాలా మొగ్గలు వస్తాయండి. చూడండి ఈ విధంగా ఈవినింగే కోసేస్తున్నాను, మార్నింగ్ ఎండలో రాలేక ఎన్ని కోసేస్తున్నాను.